నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని ఇందల్వాయి మండలం రేంజ్ అంక్సన్పల్లి శివారులోని అటవీ ప్రాంతంలో ముప్పై నాలుగు ఎకరాల భూమిలో ఇరవై రెండు రకాల మొక్కలను వనమహోత్సవంలో భాగంగా నేడు rural M L A Bhupath Reddy, F R O Ravimohan భట్తో కలిసి మొక్కలు నాటారు. ఈ కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్యేను అటవీశాఖ అధికారులు, స్థానిక నాయకులు, అధికారులు శాలువా కప్పి ఘనంగా సన్మానించడం జరిగింది. పర్యావరణాన్ని కాపాడడం కోసం అందరూ కలిసి మొక్కలు నాటి వాటి సంరక్షణ చూడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఎమ్మెల్యే అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిదీ కూడా అమలు చేస్తున్నారని అన్నారు. అలాగే దేశంలోనే రికార్డు సృష్టించామని, రైతులకు ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో మాఫీ చేశామన్నారు. వచ్చే ఐదేళ్లలో అనేక వర్గాల ప్రజలను ఆదుకొని రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్గా తీర్చిదిద్దటమే కాంగ్రెస్ లక్ష్యమని వారన్నారు. కార్యక్రమంలో F R O Ravimohan Bhat, tahsildar Venkatrao, M P D O Anantharao, Congress party మండల అధ్యక్షులు నవీన్ గౌడ్, ఆర్మూర్ చిన్న బాలరాజు, నాయకులు Gutta Gangadhar, Chelimela Narsaiah, Chintala Kishan, S S O Anand Babu, beat officer, ఇతర శాఖల అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
ఎస్ఎన్సిలోని ఇందల్వాయి రేంజ్లో మరి అంక్సన్పల్లి, లోల మెల్లారెడ్డిపల్లి సంబంధించినటువంటి ఏరియాలో వీటిలో మరి దగ్గర దగ్గర ముప్పై నాలుగు ఎకరాలలో ఇరవై ఐదు వేల చెట్లు, అది కూడా ఇరవై రెండు రకాలు, దాంట్లో చాలా రకాల మొక్కలు ఉన్నాయి. మద్ది, తుమ్మ, ఇవన్నీ వేప, తర్వాత పండ్ల చెట్లు అన్నీ కూడా ఉన్నాయి. ఇవాళ ఇక్కడ ఈ వన మహోత్సవంలో భాగంగా పాల్గొని మరి చెట్లు నాటడం జరిగింది. సో వీళ్ళు చెప్తా ఉన్నారు, ఈ వర్షాకాలంలో ఇవన్నీ కూడా నాటుకొని మరి మనం కాపాడుకుంటే భవిష్యత్తులో మంచి పెద్ద వృక్షాలుగా మారుతాయని చెప్పి అంటా ఉన్నారు. చాలా సంతోషం. ఇవాళ ఏంటంటే పర్యావరణ సమతుల్యాన్ని కాపాడవలసిన అవసరము ప్రభుత్వం మీద ఉంది. మరి గతంలో ఈ గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము ఏందది ప్రోగ్రామ్ చేసింది వాళ్ళు, హరితహారం. హరితహారంలో చేస్తే మరి ఎన్నిసార్లు ఐదు సార్లు పెట్టిండ్రు, ఐదు సార్లు చెట్లు మళ్ళీ ఎండిపోవడము, ఏదో రకంగా అది పెద్ద అనుకున్నంత రిజల్ట్ రాలేదు. నేను ఒకటే వీళ్ళందరినీ కూడా నేను కోరుకునేది ఏంటంటే, ఇవాళ నాటిన మొక్క వృక్షమైనప్పుడే దానికి ఫలితం ఇస్తుంది. కాబట్టి ఇవన్నిటిని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇదే కాకుండా ఇప్పుడు ఈ వానాకాలంలో ప్రతి ఒక్కరూ ఇంటికి ఒక మొక్క చొప్పున పెట్టి, ఎందుకంటే మనము ఈ గ్రీనరీ, ఇప్పుడు మనకు గ్లోబల్ వార్మింగ్ కానీ, ఇవాళ మళ్ళా తర్వాత ఈ ఫారెస్ట్ ఏదైతే మనము డైలీ యూజ్ కానీ దీని కొరకు డిఫారెస్టేషన్ ఏదైతే ఉందో దాన్ని ఫారెస్ట్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనము ఈ ఇంటికి ఒక మొక్కను పెట్టి వర్షాకాలంలో ఇంటికి ఒక మొక్కను పెంచితే మరి మళ్ళీ ఈ అడవి ప్రాంతం అంతా కూడా మరి ఇరవై రెండు శాతం ఇరవై ఎనిమిది శాతం ఏదైతే ఉండాలో దాన్ని అచీవ్ చేయడానికి గవర్నమెంట్ ప్రయత్నం చేస్తూ ఉన్నది.
సో తప్పకుండా ఇది ఈ ప్రోగ్రామ్ అంతా కూడా విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్క పౌరుని కోరుకుంటూ, మరి వాళ్ళు చాలామంది ఇంకా అక్కడక్కడ ఈ అటవీ ప్రాంతంలో కొన్ని చెట్లు నరకడం కానీ ఇదంతా చేస్తాను. దాని మీద కూడా మా ఆఫీసర్లకు చెప్పడం జరిగింది. స్ట్రిక్ట్గా మీరు ఎక్కడ కూడా ఎవరిని అలో చేయొద్దు. మా మీరు ఎక్కడైతే మీరు ఈ శాటిలైట్ సర్వే చేసి ఎక్కడైతే ఉంటుందో అవన్నీ కూడా మొత్తం ట్రెంచులు తవ్వేసి మరి మన అడవిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి మనందరూ కూడా మరి సూచనలు ఇస్తూ, మరి గతంలో ఎన్నడూ లేని విధంగా మరి గెలిచిన ఎనిమిది నెలల్లోనే రైతాంగానికి ఇచ్చినటువంటి మాట ఏదైతే మనం రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పినామో రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో. మరి మీకు అందరు కూడా తెలుసు, గతంలో పరిపాలించినటువంటి టీఆర్ఎస్ పార్టీ తెలంగాణను ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి అప్పుల పాలు చేసినటువంటి సందర్భంలో మరి ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలి. కాంగ్రెస్ పార్టీ అంటేనే మాట తప్పని పార్టీ, మాట మీద ఉండేటువంటి పార్టీ కాబట్టి గతంలో చరిత్ర కూడా ఉంది. రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్పిన మొదటి సంతకమే రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి సందర్భం, లక్ష రూపాయల రుణమాఫీ కూడా ఏకకాలంలో చేసినటువంటి సందర్భం గతంలో కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో జరిగింది. ఇది ఇంకా స్పెషల్ ఏంటంటే ఇది ఒక చరిత్ర, నిజంగా చెప్పాలంటే ఒక చరిత్ర. మన దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఈ పథకం ఎక్కడ కూడా ఇంత ఫాస్ట్గా అమలు కాలే. ముప్పై రెండు వేల కోట్లు బ్యాంకు ద్వారా ట్రాన్సాక్షన్ అనేది అసలు దేశ చరిత్రలోనే జరగదు, ఈవెన్ ప్రైవేట్ సెక్టర్లో కూడా జరగదు. సో ఇది మరి ఎన్ని ఇబ్బందులైనా ఇవాళ మనం రైతులను రుణ రుణ విముక్తులు చేయాలన్న ఆలోచన ప్రభుత్వం. గతంలో చూసినాం మనము, రైతులు చాలామంది లక్ష రెండు లక్షల రుణాలకే ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భం. ఇవాళ రైతు ఏమనుకుంటాడంటే మాకు భూమి ఉంటే ఎంత అయితే గౌరవం ఉంటుందో అప్పు లేకుంటే కూడా అంతే గౌరవంగా బతుకుతారు. ఒక రైతు ఇంటి ముందు అప్పుల వాడు నిలబడ్డాడంటే వాడు ఆత్మ అదే క్షోభించిపోయి మరి ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా దగ్గర దగ్గర డెబ్బై లక్షల మంది రైతులను ఆ బ్రాకెట్.